Good morning daddies. మరొక విషయం, మరొక ప్రొడక్ట్ గురించి. ఇది చాలా చక్కటి ప్రొడక్టు, నాకు బాగా నచ్చింది. బాగా మనిషికి, ఈ మానవ శరీరానికి కరెక్ట్గా అవసరమైంది ఈ ప్రొడక్టు. ఇది దీని గురించి జాగ్రత్తగా ముందు దీన్ని ఇంట్రడక్షన్ ఇస్తాను, తర్వాత దీన్ని ఎలా వాడాలి ఏంటి అనే విషయాన్ని మళ్ళీ మనం మేడం గారితో మాట్లాడదాం. అయితే ఇది మల్టీ విటమిన్. ఈ మల్టీ విటమిన్ అంటే ముందు మనం ఒక విషయం మనం తెలుసుకోవాలి. మనం రోజు తినే తిండిలో పళ్ళు, కూరగాయలు, ఆకులు, మాంసకృతులు ఇలా అన్ని కలిపి తినేటువంటి మృష్టాన్న భోజనం అంటారు తెలుగులో. అంటే మన సంస్కృతంలో దీన్ని వాడినప్పుడు అంటే అన్ని రకాల పదార్థాన్ని కలిపి తిన్నప్పుడు మానవ శరీరానికి అవసరమైన సర్వ పోషకాలు అందుతాయి. అయితే ఇప్పుడున్న కాలంలో ఈ పరిస్థితుల్లో ఓ పండు కొనుక్కొని తినాలంటే పళ్ళు తినేను అని చాలా కష్టంగా ఉంది. ఎవరికో బాగోకపోతేనో, హాస్పిటల్కి వెళ్తేనో, చుట్టాలింటికి వెళ్తేనో, ఎప్పుడో మనకి మరీ దాన్ని తెచ్చుకోవాలని మరీ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు తప్ప ఈ పళ్ళుని కొనలేకపోతున్నాం. అంటే ఆ పళ్ళు నుంచి కావలసినటువంటి పోషకాలు మన శరీరానికి అందట్లేదు. మరి ఇంకా కూరగాయలు, వరిలు, ఈ ఆకుకూరలు ఇవన్నీ కూడా సరిగా మనకి పోషకాలతో కూడినటువంటి కూరలు, ఆకుకూరలు దొరకట్లేదు. దీన్ని పండించే క్రమంలో అనేక రకాల మందులు వాడడం, రకరకాలుగా మళ్ళీ ఆ పెస్టిసైడ్స్ దాని మీద ఉండడం, ఇలా చాలా జరుగుతున్నాయి. అది కాక కూరగాయ రోజు మాంసానికి కూరకి కొన్ని కూరగాయలకి తేడా లేకుండా పోయింది, కొంచెం తేడా అంతే. ఒక్కొక్కసారి మాంసాన్ని కూడా దాటి వెళ్ళిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక సామాన్యుడు లేకపోతే ఒక మధ్యతరగతి వాడు అన్ని రకాల విటమిన్స్ తో ఉన్నటువంటి భోజనం తిని తన జీవితాన్ని కొనసాగించి ఆరోగ్యంగా ఉండాలంటే ఇది ఇంపాసిబుల్. ఇలా ఎన్నో విషయాల్లో మనం తినే అన్నంలో కావచ్చు, రకరకాలుగా అలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ విడివిడిగా కొనుక్కొని తినాలి అని అంటే వేల రూపాయలు నెల నెల ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, వేల రూపాయలు. అలాంటి పరిస్థితుల్లో మనకి కష్టంగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ మల్టీ విటమిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటి ఖరీదైనటువంటి జీవితం అయితే తప్ప అన్నీ తీసుకోలేని ఈ పరిస్థితుల్లో మనకి అన్ని రకాల విటమిన్లు తీసుకోవాలంటే, సి విటమిన్ తీసుకోవాలంటే ఉసిరికాయలు, పులుపు అన్ని తినాలి. ఏ విటమిన్ తీసుకోవాలంటే మళ్ళీ దానికి రకరకాల క్యారెట్ అన్ని తినాలి. కానీ ఏది చేసినా నిప్పుల మీద చేసినట్టు ఉంటుంది కొనాలంటేనే. ఇలాంటి పరిస్థితుల్లో మల్టీ విటమిన్ ఓ ప్రొడక్ట్ వచ్చి మన శరీరానికి కావలసిన అన్ని రకాల విటమిన్స్ ని సంపూర్ణంగా సమృద్ధిగా అందించేటువంటి ఒక మంచి ప్రొడక్ట్ ని ఇప్పుడు మనం తీసుకొచ్చాం.
దీన్ని కూడా ప్రాక్టికల్గా చేసే ఇస్తున్నాను నేను. ఇప్పుడు నేను మాట్లాడిన ఒక 60-70 ప్రొడక్ట్లు మాట్లాడాను. అందులో ఇప్పుడు నేను కేవలం 16 నుంచి 17 ప్రొడక్ట్లు మాత్రం తీసుకొచ్చాను. మిగతా వాటిని టెస్ట్ చేస్తున్నాను. ఆ టెస్టింగ్ అయిపోయిన తర్వాతే మీకు అందిస్తాను. అందుకని బిజినెస్ కోసం ముందు పెట్టేసి కొనుక్కోండి అనే పరిస్థితి నేను తీసుకురాను. ఎందుకంటే you are my family. నా కుటుంబాన్ని నేను ఎలా చూసుకోవాలో అలాగే చూసుకోవాలి. అందుకనే నేను వాడించిన తర్వాతే తెస్తున్నాను. సో ఈ ప్రోడక్ట్ ఏంటంటే మల్టీవిటమిన్ కాబట్టి ఇది చిన్నపిల్లలు వాళ్ళ ఎదుగుదలలో ఆడుకునేటప్పుడు వాళ్ళు చురుకుదనం లేకపోవడం, లేదంటే చలాకీగా ఉండక డిమ్ముగా ఉంటుండడం, జ్ఞాపకశక్తి తగ్గడం, ఈ విటమిన్ లోపం అంటే అలాగే వస్తుంది. చర్మం పొడిబారిపోవడం, లేకపోతే చర్మం చిన్న చిన్నగా ముడతలు పడడం, కళ్ళు లోపలికి వెళ్ళిపోవడం, ఇలాంటి రకరకాలు ఉంటాయి. అంటే ఈ మన శరీరానికి 16-17 రకాల పోషకాలు ముఖ్యమైన అవసరం అయితే అందులో ఎక్కువగా ఈ విటమిన్స్ అనేవి చాలా పాత్ర పోషిస్తాయి. అలాంటి ఒక విటమిన్ దాన్ని మీకు తీసుకొచ్చి అందిస్తున్నాను. అద్భుతంగా పనిచేస్తుంది. మీరు వాడిన తర్వాతే మరొకరు ప్రిఫర్ చేయండి. మన కాన్సెప్ట్ కోసం, మనం కంగారు కోసం అవసరం లేదు. నేను వాడించిన తర్వాతే మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను ఒక మేడం గారిని మళ్ళీ కలుపుతున్నాను. తన తాలూకు అనుభవాన్ని, ఇది ఎలా వాడాలి అంతా వివరంగా తను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. Thank you అమ్మా.